ఈ చిల్లర వేషాలు ఏంటి అంటూ అసదుద్దీన్ ఓవైసీ మిగతా లెఫ్ట్ వింగ్ వాళ్ళందరూ కూడా మొదలు పెట్టారన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆమె ఆమె జ- మసీదు ముందు కాదనమాట, ఆమె క్లారిఫికేషన్ ఇచ్చారు ఆమె.
హ్మ్. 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 ఓకే. ఆ! ఆ! చెప్పండి.
సో ఈ ఈ- ఈ- ఇది చేస్తునేటప్పటికి నాకు ఒకటేంటంటే ఆ- ఆయనకి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఏంటంటే దొంగ ఓట్లు అనేవన్నీ తీస్తారనమాట.
ఆయన ఒక మటన్ షాప్ ముందర నుంచొని
ఆ,
బీఫ్ జిందాబాద్,
ఆ.
బీఫ్ కో ఖానా షాయద్ బనానా అని చెప్పి ఏదో అన్నాడు.
అవునా? అది అది ఆయన ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో అంటున్నాడు ఆ మాట.
నేను అనేది ఏంటంటే ఎలక్షన్స్ టైంలో ఇప్పుడు ఈమె రామబాణం ఇట్లా అన్నందుకు ఆయన బీఫ్ గురించి అంటే ఆవు గురించి, ఆవు మాంసం గురించి మాట్లాడుతున్నాడు ఆయన.
ఆ, అవును.
మీకు అర్థమైందా? ఆవు పవిత్రమైంది కదా భ- మన మన హిందువులకి.
అవును.
అలాంటి జంతువుని ఆయన చంపి తినండి, అది మన హక్కు.
ప్రామిస్ చేసిందనమాట, నా ఫైవ్ ఇయర్స్ టర్మ్ అయిపోయే లోపల నేను ఒక్క IT company అక్కడికి తీసుకొస్తాను అని చెప్పి.
ఉమ్. IT company తెస్తే ఏం లాభం వస్తుంది వాళ్ళకి?
అంటే అంటే IT company తేవటము అంటే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఎప్పుడు వస్తుంది IT company? అక్కడ కండిషన్స్ బాగుండి, రోడ్స్ బాగుండి, ఆ, అన్ని అంత పర్ఫెక్ట్ హైటెక్ సిటీ లాగా ఉన్నప్పుడే కానీ రారు. అవును అవును.
ఇప్పుడు ఈ ఆర్డర్లు వచ్చినప్పుడు what will you do? ఇప్పుడు ఇటువంటి ఆర్డర్స్ ఇప్పుడు మాధవిలత కేసులో కూడా జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
చూద్దాం.
ఎందుకంటే మాధవిలత చేతిలో ఓడిపోవడం అంటే మరి ఎంఐఎం వాళ్ళకి చాలా అవమానం.
అంటే మాధవీలతని కాదు, బట్ బీజేపీ చేతిలో ఓడిపోవటం.
బీజేపీ చేతిలో ఓడిపోతే వాళ్ళకి ఉండదు, మాధవిలత చేతిలో ఓడిపోతే అవమానం.
ఆ,
వాళ్ళు లేడీస్ని మాస్క్ మాస్క్ ఎందుకు రానివ్వరు?
అవును.
మా ముందర లేడీ కూర్చుంటే.
ఓ నమస్కారం అండి, నేను శాస్త్రి మునగాల, శాస్త్రి సనాతన సేనకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మళ్ళీ డాక్టర్ వెంకట గారు చాగంటి గారితో ఇంకొన్ని ప్రశ్నలతో వచ్చా వచ్చామండి. నమస్కారం వెంకట డాక్టర్ గారు.
ఓ నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు, ఇవాళ ఏంటి వివాదం ఏంటి?
ఇంకా ఎలక్షన్స్ వచ్చాయి కదా సార్, ఇంకా ఇంకా అదే వివాదాలు ఇంకా ఇంకేముంటాయి.
అచ్చా, భారతదేశంలో ఎలక్షన్సా, అమెరికాలో ఎలక్షన్సా?
భారతదేశం ఆ భారతదేశం ఎలక్షన్స్ మనకి ప్ర- ప్రస్తుతానికి మటుకు.
ఓకే. ఉమ్.
ఇప్పుడు మోడీ గాని లేకపోతే బీజేపీ గాని వీళ్ళు ఏం మాట్లాడుతున్నా ఏం చేష్టలు ఏ- ఏమైనా చేస్తున్నా కూడాను దాని మీద ఈ లెఫ్ట్ వింగ్ అనే వాళ్ళు చాలా మందికి ఇబ్బందికరంగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్వంలో పూర్వంలో వేరే వ- వేరే వాళ్ళు చేస్తే అవి అవేం కన్సిడరేషన్ లోకి రావు.
ఉమ్,
కానీ ఇవాళ మోడీ ఆ మాట్లాడుతున్నా లేకపోతే బీజేపీలో ఇంకెవరు ఏం చేస్తున్నా కూడాను జనాలకి మండిపోతుంది అనమాట.
ఉమ్, ఉమ్. ఓకే, ఏమన్నారు అసలు? బీజేపీ ఏమంది, మోడీ ఏమన్నారు, ఏంది కథ?
ఫస్ట్ బీజేపీ గురించి మాట్లాడదాము.
ఉమ్,
ఇప్పుడు మొన్న చార్మినార్ లో ఇప్పుడు ఆ, అసదుద్దీన్ ఓవైసీకి ఆపోజిట్ గా బీజేపీ తరఫు నుంచి మాధవీలత గారు పోటీ పోటీ చేస్తున్నారు కదా.
అవును.
ఆమె ఇట్లా రాముడు విల్లులాగా ఇట్లా చేసి ఇట్లా బాణం సంధించినట్టు చేసిందిట.
ఆ, ఆ, ఆహా. ఎక్కడ చేసింది?
రోడ్డు మీద ఊరు నించొని ఇట్లా అంది అనమాట, మేనరిజం లాగా అనమాట, ఇట్లా లాగినట్టు.
ఆ, ఓకే. ఆ, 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 ఓకే.
అది నువ్వు మసీదు ముందు అన్నావు అని చెప్పి దాని ఇవన్నీ ఈ చిల్లర వేషాలు ఏంటి అంటూ అసదుద్దీన్ ఓవైసీ మిగతా లెఫ్ట్ వింగ్ వాళ్ళందరూ కూడా మొదలు పెట్టారనమాట.
ఉమ్, ఉమ్,
ఆమె ఆమె మసీదు ముందు కాదనమాట, ఆమె క్లారిఫికేషన్ ఇచ్చారు ఆమె.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఆ, ఆ, చెప్పండి.
సో ఈ ఈ- ఈ- ఇది చేస్తునేటప్పటికి నాకు ఒకటేంటంటే ఆ- ఆయనకి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఏంటంటే దొంగ ఓట్లు అనేవన్నీ తీస్తారనమాట.
తీసేశారా నిజంగానే?
ఆ తీశారు సార్. ఇందాక నేను
నాకు డౌటేనండి శాస్త్రి గారు.
నేను మీకు తర్వాత చూపిస్తాలేండి మీకు.
ఆ, ఆ, మీరు చూపించండి, కానీ నాకు స్టిల్ డౌట్ అండి.
ఆ, ఇప్పటికే five lakh five lakh forty one thousand change మట్టుకు ఓట్లన్నీ తీశారనమాట.
ఆ,
అందులో చనిపోయిన
ఎక్కడ తీసేశారు? ఎందులోంచి తీసేశారు?
రిజిస్ట్రీలో నుంచి.
ఆహా, ఏ ఏ కాన్స్టిట్యూషన్ కి లేకపోతే ఎన్ని కాన్స్టిట్యూషన్స్ కలిపి తీసేశారు?
ఈ- ఈ- హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యుయెన్సీకి
ఒక్క నిమిషం, హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యూషన్ కి టోటల్లీ ఎన్ని ఉన్నాయి ఫస్ట్ ఓట్స్?
టోటల్ ఏమన్నా twenty thousand twenty lakhs sir.
బా, ట్వంటీ ల్యాక్స్ లో ఫైవ్ ల్యాక్స్ తీసేశారా?
ఫైవ్ ల్యాక్స్ తీశారు. అంటే ఈ- ఈ ఫైవ్ ల్యాక్స్ ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళవి వాళ్ళు వెరిఫై చేయలేదు, డూప్లికేట్ ఓట్స్ వెరిఫై చేయలేదు.
ఉమ్, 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 ఉమ్.
ఆ- అది, కొన్ని కొన్ని ఏంటంటే అన్ఆథరైజ్ ఓట్స్ అట్లాంటివి ఉన్నాయి, అన్ని ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ తీసేశారు. ఐదు లక్షలు తీసేటప్పటికి ఇప్పుడు ఏమైందంటే ఐదు లక్షలు పోయేటప్పటికి ఏ- ప్రతిసారి గెలుస్తున్న వాళ్ళు about four and half five lakhs మీద గెలుస్తున్నారు అనమాట. సో ఇప్పుడు అవన్నీ పోతాయి కదా అని చెప్పి వాళ్ళ భయం,
ఎవరి భయం? ఓవైసీ వాళ్ళ భయం.
ఓవైసీ వాళ్ళ భయం.
అయితే ఇప్పుడు దానికి రామబాణానికి ఏంటి?
అంటే ఈమె గెలుస్తూ ఈ- ఈ- ఈమె ఇట్లా చేస్తునేటప్పటికి ఇప్పుడు ఏదో ఒకటి అనాలి కదా, ఆమె ఏదో ఒకటి అని ఆ, మోడీ ఇట్లా బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసి గెలిచింది అని అనిపించాలి అని చెప్పి ఒకవేళ ఓడిపోతే.
ఓకే, let us సే ఇప్పుడు ఆ బాణం ఇట్లా ఇట్లా అన్నది, దాంతో అది మా మస్జిద్ మీద అన్నది, కానీ మస్జిద్ మీద కాదని ముందు తేల్ తేల్చారు, అది కరెక్టే.
Yes. ఆ.
Let us say let say అట్లా బాణం అట్లా అన్నందుకు నేను ఓడిపోయాను అంటాడా?
ఆహా, అట్లా అసలు ఆ- ఆ వాళ్ళు అంటం ఏంటి అంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మొదలు పెట్టింది అట్లా మొదలు పెట్టాడు.
అయితే ఓవైసీ అన్నది మీకు తెలియదు అనమాట.
ఏమన్నా?
ఓవైసీ ఏమన్నాడో తెలుసా మీకు?
ఆ,
ఈ మాధవీలత గారు ఎప్పుడు బాణం ఎక్కువ పెట్టారు నాకు తెలియదు, కానీ ఓవైసీ అన్నది ఒకటి ఉంది, అది క్లియర్గా మనకి వీడియోలో వచ్చింది.
ఆ, ఆ, ఆ,
ఏంటంటే ఓవైసీ గారు ఏమన్నారంటే, గారు అనొచ్చులేండి పాపం ఆయన్ని, ఓకే, ఏమన్నారంటే ఆయన ఒక మటన్ షాప్ ముందర నుంచొని
<chuckles> ఆ,
బీఫ్ జిందాబాద్,
ఆ.
బీఫ్ కో ఖానా షాయద్ బనానా అని చెప్పి ఏదో అన్నాడు.
అవునా? అది అది ఆయన ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో అంటున్నాడు ఆ మాట.
నేను అనేది ఏంటంటే ఎలక్షన్స్ టైంలో ఇప్పుడు ఈమె రామబాణం ఇట్లా అన్నందుకు ఆయన బీఫ్ గురించి అంటే ఆవు గురించి, ఆవు మాంసం గురించి మాట్లాడుతున్నాడు ఆయన.
ఆ, అవును
మీకు అర్థమైందా? ఆవు పవిత్రమైంది కదా మన మన హిందువులకి.
అవును.
అలాంటి జంతువుని ఆయన చంపి తినండి, అది మన హక్కు.
అవును.
మరి అది తప్పు కదండి.
అదే అంటున్నాను సార్, వాళ్ళు అనొచ్చు సార్, మనం అనకూడదు అంతే.
వాళ్ళు అనొచ్చు, మనం అనకూడదు కాదు, అది కూడా ఆయన అన్నది తప్పు. ఈవిడ ఇలా అనటంతో ఏం నష్టం లేదు, ఎందుకంటే అది అది ఇప్పుడు ఒకటి నాకు జనరల్గా అయితే నష్టం లేదు, కానీ ఆవుని చంపి తినచ్చు అని చెప్పడం డైరెక్ట్గా you're talking about Hindus.
Hindus. అవును అవును.
ఆమె రామబాణం ఎక్కువ పెట్టినప్పుడు దుర్మార్గుల మీద ఎక్కువ పెట్టింది, కానీ ముస్లిమ్స్ మీద అనలేదుగా.
ఎవరు ఎవరిని అనలేదు ఆమె.
అనలేదు. లేదు వాళ్ళు అలా తీసుకుంటున్నారు అనుకోండి, లేదు ముస్లిమ్స్ మీద అన్నది అని తీసుకున్నారు అనుకోండి, అయితే మీరు దుర్మార్గులా అన్న ప్రశ్న,
<laughs>
అంతే కదా.
అవును.
ఇప్పుడు రాముడు రాక్షసులను దురిమాడు కానీ సజ్జనులు ఎవరిని ఏమనలేదు కదా.
నా- సజ్జనులు ఏమన్నా అనలేదు. అవును,
కాబట్టి అనలేదు, వాళ్ళని ప్రొటెక్ట్ చేశాడు కాబట్టి మాధవిలత అట్లా అనడంలో నాకు తప్పుగా అనిపించట్లేదు, number one.
చేశాడు. అవును
Number two, Owaisi అట్లా అనటం మటుకు చాలా దాష్టికం.
అవును అవును.
ఏమనంటే ఆయన లేదు బర్రె మాంసం అది ఆవు మాంసం కాదు అనొచ్చుగాక
<laughs> బర్రె మాంసాన్ని బీఫ్ అన్నారు సార్.
అంటున్నారు వాళ్ళు.
ఏ మా- మాట మార్చడానికి ఏముందిలేండి.
ఏముంది నేను చెప్పేది అది.
అవును.
సో So see, Owaisi, if he has any concern, he can go to um, Election Commission and then uh, tell them that she used religion as a basis అని. అసలు వీళ్ళ
ఎలక్షన్ కమిషన్‌కెళ్ళలేదు గానీ అక్కడ కో అక్కడ పో లోకల్ పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ చేశారన్నమాట ఆమె మీద.
కంప్లైంట్ చేయొచ్చు, తప్పేం లేదు, కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఆయనకు అసలు ఆయన ఆ, ఆయన పార్టీ పేరేంటి చెప్పండి?
ఆల్ ఇండియా ముస్లి ముస్లిం ఇత్తిహాదుల్ ముస్లిమీన్ అనేదో ఉంది.
ఆ, కదా, ముస్లిం అనే వర్డ్ ఎట్లా వచ్చింది మరి దానిలోకి?
ఆ! ముస్లిం మైనారిటీలు మేము అని.
ఆ మైనారిటీ, ఇప్పుడు నువ్వు నువ్వు మతం పేరే పెట్టేసుకున్నావు నీ పార్టీకి.
అవును.
అప్పుడు కనీసం రామబాణం లాంటిది ఇట్లా తీయడం తప్ప ఆవిడ?
హ్మ్.
అది so questions are not that Sastry గారు, it's very evident that నేను చేస్తాను.
అవును.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు ఆయన ఓడిపోతాడా గెలుస్తాడా నాకు తెలియదు, ఆమె గెలుస్తుందా ఓడిపోతుందా నాకు తెలియదు, ఆ, ఎవరు తెలియదు.
ఎవరికీ తెలీదు. అవును.
See, we cannot predict, but what she did, ఆమె ఏం చేసింది అన్నది తప్పు లేదు.
ఆమె ఏం చేసింది ఒకటి నంబర్ వన్ ఏంటంటే మ్ ఆమెకి బ ఫాలోయింగ్ బాగా వస్తుండేటప్పటికి అది భయం పట్టుకుంది ఆళ్ళకి. అందులో ఈ అందులో ఈ డూప్లికేట్‌వన్నీ పోయేటప్పటికి ఎందుకంటే ఎప్పటి అసలు ఈ డూప్లికేట్‌ది ఎప్పటినుంచో కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్తున్నా కూడాను ఆయన పై లెవెల్‌లో మేనేజ్ చేసుకుంటూ వచ్చాడన్నమాట.
ఎస్ ఎస్
కానీ ఇప్పుడేంటంటే హ్మ్, ఆహ్, అక్కడ సెంటర్ నుంచి ఆర్డర్స్ డైరెక్ట్‌గా వచ్చాయి. ఎలక్షన్ కమిషనే దిగిందన్నమాట పిక్చర్‌లోకి.
ఓకే, దిగాలి కదా మరి.
అంటే ము ఇంతకు ముందేంటంటే వాళ్ళు జీహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పేవాళ్ళన్నమాట. లోకల్ బాడీస్‌కి చెప్పి మీరు ఇవన్నీ తి తీసేయండి అనేవాళ్ళు.
ఓ ఓకే, అప్పుడు వాళ్ళు తీయలేకపోయారు ఎందుకంటే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది.
వి వి ఇన్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటుంది కాబట్టి.
ఉమ్, అర్థమైంది శాస్త్రి, అర్థమైంది.
సో, ఇప్పుడేంటంటే వాళ్ళే ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్‌గా దిగి అన్ని సెటరైట్ చేసి పోయిందన్నమాట అది.
సో దీన్ని బట్టి మనకు అర్థమేమైందంటే there is some గఫలత్ గోయింగ్ ఆన్ అక్కడ.
ఆ! ఇ ఇంకా ఇప్పుడు మ రేపు ఆహ్, వ వోటింగ్ డే నాడు ఇంకా చాలా అవుతాయి. అప్పుడేంటంటే ఎలక్షన్ కమిషన్ మొత్తం అక్కడ చాలా స్ట్రిక్ట్‌గా స సీఆర్‌పీఎఫ్‌ని దింపి చేయాలన్నమాట.
అక్కడ మాధవిలత గెలవటం ఓడటం పక్కన పెట్టండి, ఎందుకంటే ఓవైసీ గెలవనివ్వడు. ఎందుకంటే అక్కడ అక్కడ పోలీసుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, గూండాగిరి చేస్తారు.
పోలీసులు అలో చేయనివ్వట్లేదు సార్ ఇప్పుడు. ఈ వీళ్ళకి తెలుసు పోలీసొచ్చిందంటే ఇప్పుడు పోలీస్ అంటే మళ్ళీ స కాంగ్రెస్ గవర్నమెంటే కదా! వాడు
ఆ, కానీ అది ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది పోలీస్ కూడా.
అవును. ఉంటుంది.
ఇప్పుడు police nobody can nobody can touch the police.
ఉంటుంది. పో
ఈ ఈయన గవర్నమెంట్లో ఉండే ఆర్డర్ కూడా పాస్ చేయలేడు, కాకపోతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు అంతే.
ఇ ఇన్ ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పోలీసులు ఈ ఎలక్షన్ డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ మాట వినాలి కదా సార్.
వినాలి కదా! అదే. సరే వినాలి కరెక్టే. కానీ ఎలక్షన్ కమిషన్ చెప్పింది మేమేం చేయలేకపోయామంటే ఎవడేం పీకుతాడు గానీ ఆహ్, వాళ్ళకి పో వాళ్ళకి ట్రాన్స్‌ఫర్‌లు చేస్తాడు. విన్న విన్న వాళ్ళకేదో పదవులు ఇస్తాడు. ఇవన్నీ చేస్తాడు.
ఆ- అందుకనే ఇప్పుడు వా- ఇవన్నీ వద్దని వాళ్ళు డైరెక్ట్గా సిఆర్పిఎఫ్ అని దింపారనుకోండి, ఇంకెవరేం పీకలేరు కదా.
హ్మ్. ప్లస్ అక్కడ కాంగ్రెస్ అయిని కాంగ్రెస్ అయ్యి ఎవరిని నిలబెట్టట్లేదు ఇంకా మంచోళ్ళని ఎవరిని.
ఇంకా వా- వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు క- వేరే వాళ్ళని నిలబెట్టారనుకోండి, అప్పుడు ఓ- ఆ, మళ్ళీ ఓట్లు చీలుతాయి కదా, ముస్లిం ఓట్లు అన్ని చీలుతాయి.
అదే అదే. మా ఇప్పుడు అదే ఇప్పుడు విశేషం ఏంటంటే ఓట్లు చీలేది హిందువుల ఓట్లే చీలుతాయి. ముస్లిమ్స్ ఓట్లు చీలవు కదా!
ఆ- అని అనుకుంటున్నాము ఇప్పుడు ఆ ముస్-
ఆ! అనుకున్నా అంటే అప్పుడు ఇదివరకు అమానుల్లా ఖాన్ ఎవరినో నుంచోబెట్టారు. నుంచోబెడితే అతన్ని ఆహ్, వీళ్ళు ఎంఐఎంకి వాళ్ళకి మధ్య గొడవలైతే వాళ్ళు గన్ గన్‌తో షూట్ కూడా చేశారు వాడిని.
అవును అవును
ఓహ్! చాలా జరిగింది. దందాలు బాగా జరిగినాయి అక్కడ. అది అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరో ఉండే. So we cannot help it అన్నమాట.
యా యా చూద్దాం ఇంకా థర్టీన్ డేస్ లోకి వచ్చింది కదా,
సో అంటే అక్కడ ఇదివరకు ఇప్పుడు మాధవిలత నుంచున్నట్టుగానే ఇదివరకు ఆయన పేరేంటండి మర్చిపోయాను.
ట్వంటీ త్రీ డేస్.
ఆయన బీజేపీలో ఉండే చూడండి. తర్వాత తెలంగాణ కోసం మళ్ళీ ఇంకోటి హ్మ్.
అవునవునవును, ఆ, ఆ, నరేంద్ర, టైగర్ నరేంద్ర.
ఆ! టైగర్ నరేంద్ర. ఆయన ఏమన్నాడు, లాల్ దర్వాజా దగ్గర సవాల్ చేశాడనమాట. నేను హ్మ్, ఇది ఆహ్, అప్పట్లో ఉండేది వాడు సల్లావుద్దీన్ ఓవైసీ ఉన్నాడనుకుంటా.
అవును.
సల్లావుద్దీన్ ఓవైసీని ఓడి ఓడిస్తాను ఇక్కడ.
ఆ, వా- ఆయన బ- ఆయన పేరు ఏదో ఉంది సార్. స- సాల్-
ఆ! లేదు. ఓ, ఆ!
సాలార్ సాలార్ అంటుండేవారు ఆయన.
అదే ఆయన సలావుద్దీన్ ఓవైసీయే కదా ఆయన పేరు.
ఆ,
ఆ! సరే సాలారో ఎవరో. సో ఆయన తండ్రి కదా!
అవును, ఈయన తండ్రి, అవును.
ఆ! సో ఈయన అసదుద్దీన్ ఓవైసీ తండ్రి.
అసదుద్దీన్
సో, ఆ! సో ఆయన ఆయన ఓడిస్తా అని చెప్పి లాల్ దర్వాజా నుంచి బె- సవాల్ చేశాడు. కానీ మళ్ళీ అక్కడ నుంచోలేకపోయాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆహ్, హిమాయత్ నగర్‌లో నుంచొని గెలిచాడు.
హిమాయత్ నగర్ నుంచి నించున్నాడు, అవును.
హ్మ్. యాహ్! సో ఇవన్నీ జరిగినాయి. అంటే నేనేమంటున్నా అంటే అక్కడ there is some గఫ్లత్ గోయింగ్ ఆన్. టాప్
అదే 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 ఇప్పుడు ఇప్- ఇప్పుడు వా- ఆయన దగ్గర పవర్ ఉంది కాబట్టి అన్నిటిని మేనేజ్ చేసుకుంటూ వచ్చాడు ఈమె.
హ్మ్. అది.
అందుకని ఏంటంటే అక్కడి నుంచి అవన్నీ కట్ చేసు వాళ్ళు ఏంటంటే అవన్నీ మా- అవన్నీ పట్టించుకోలేదు వాళ్ళు. లేకుండా మనం గెలవచ్చులే అనుకున్నారు. ఈమె ఏంటంటే ముందు అవన్నీ కట్ చేసుకుంటూ వచ్చింది అనమాట, లోకల్ ఆమె కాబట్టి.
అది. హ్మ్. అదే అది. హ్మ్.
But but nevertheless you know మీరు అన్నట్టు it's not going to be easy victory. She she has to
హ్మ్. Yeah! Something like that. ఆహ్, సో ఆహ్, ఆమె
కాకపోతే ఆమెకి దే దేవుడు ఆ, అండ చాలా ఉంటుంది అని నా ఉద్దేశము. బట్
ఇప్పుడు దేవుడు అంటే ఇప్పుడు ఇందులో మానవులు కొట్లాడే దానిలో దేవుడు అంటే ఎప్పుడు వస్తుందంటే మనకి చేత కానప్పుడు వస్తుంది.
అదే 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 అట్లాంటివన్నీ ఇప్పుడు ఆమె ఏంటంటే ఆమె ఆమె ప్రయత్నం ఆమె చేస్తోంది ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఆమె పొద్దున్న సాయంత్రం రోజు తిరుగుతోంది, చేస్తోంది అందరినీ.
యాహ్! యాహ్!
ఆడవాళ్ళని గాని, మగవాళ్ళని అందరితో మాట్లాడుతోంది, అన్ని చేస్తోంది. ఇవన్నీ చేయంగా పైగా ఆమెకి దే- they- దేవుడి సహకారం ఉంటుంది అని నా ఉద్దేశం.
యాహ్! యాహ్! కరెక్టే. కానీ see, it all depends upon what is her strength and what is her this thing కూడా కదా! సో, ఆమె అయితే ట్రై చేస్తోంది.
యాహ్!
బానే ట్రై చేస్తోంది. Let's hope. Let's hope.
Yeah!
So, ఇప్పుడు ఒకటి నాకు అది కాదు ఇంపార్టెంట్. మీరు ఒకటి చెప్పండి. ఓకే. మాధవిలత గారు గెలిచారనుకుందాం కాసేపు. కాసేపు ఊరికే అకాడమిక్ ఇంట్రెస్ట్. దాని మూలంగా అక్కడ ప్రజలకి ఏం జరుగుతుంది లాభం?
ప్రామిస్ చేసిందనమాట. నా ఫైవ్ ఇయర్స్ టర్మ్ అయిపోయే లోపల నేను ఒక్క IT company అక్కడికి తీసుకొస్తాను అని చెప్పి.
హ్మ్. IT company తెస్తే ఏం లాభం వస్తుంది వాళ్ళకి?
అంటే క- అంటే IT company తేవటము అంటే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఎప్పుడు వస్తుంది IT company? వే- అక్కడ కండిషన్స్ బాగుండి, రోడ్స్ బాగుండి, ఆ, అన్ని అంత పర్ఫెక్ట్ హైటెక్ సిటీ లాగా ఉన్నప్పుడే కానీ రారు. సో అంత బా- అంత బాగా చేస్తాను అని ఉద్దేశం అన్నమాట అక్కడ.
యాహ్! హ్మ్. ఓకే. అంత బాగా చేస్తాను అని చెప్తోంది ఆవిడ.
అంత బాగా చేసి ని- మీకు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఓల్డ్ సిటీ అంటే భయపడుతున్నాడు కదా. వా-
ఎందుకు భయపడాలి? భయపడక్కర్లేదు. కానీ అక్కడ మటుకు ఒక పరిస్థితి బాలేవని మటుకు అర్థం చేసుకో.
ఆ- అక్కడి నుంచి నేను
నేను కరెక్ట్‌గా ఎయిటీ ఫోర్‌లోనా ఎయిటీ ఫోర్ అనుకుంటా. ఎయిటీ ఫోర్‌లో రామారావుని దింపేసి మళ్ళీ ఆహ్, వాళ్ళని ఇది తీసుకొచ్చారు కదా! ఎవరిని? హ్మ్. ఓకే.
ఆ, ఏంటి ఏదో అంటున్నారు ఎయిటీ ఫోర్ అని?
ఎయిటీ ఫోర్‌లో రామారావుని దింపారు కదా! అత ఆహ్, ఎయిటీ ఫోరా? ఎయిటీ ఫైవా? ఎయిటీ సిక్స్ స గుర్తొస్తది నాకు.
ఎయిటీ సిక్స్ అనుకుంటా.
ఆ! ఎయిటీ సిక్స్ అది ఆ టైంలో అప్పుడు ఆహ్, ఎయిటీ సిక్సా? ఆహ్, yeah! Maybe eighty six. Eighty సిక్స్‌లో రామారావుని దింపే ప్రయత్నం చేసినప్పుడు ఆ రామారావు ఎమ్మెల్యేలందరిని తీసుకెళ్ళి బెంగుళూరు తీసుకెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాడు కదా! అతను రావాల్సింది కరెక్ట్‌గా సౌత్ నుంచి అంటే చార్మినార్ నుంచి రావాలి.
ఆ,
అంటే చార్మినార్ నుంచి ఆ పక్క నుంచి రావాలి.
అవును.
సో, ఆ రూట్ నుంచి జూ నుంచి అటు జూ నుంచి ఇటువైపు తీసుకొని ఇటువైపు వచ్చి నయాపూల్‌లో, పురానాపూల్‌లోంచి ఇటు రావాలి అసెంబ్లీకేసి.
అవును.
సో, అది దోవ అనమాట. సో, బస్సులో వస్తున్నారు. అప్పుడు ఎట్లనో నాదెండ్ల భాస్కరరావు గెలవాలని చెప్పి ఏం చేసిండంటే అతనుని కాంగ్రెస్ వాళ్ళు కుమ్ముక్కయ్యి అక్కడ ఓల్డ్ సిటీలో హ్మ్, మత కలహాలు సృష్టించారు.
అవును. అవును.
నేనప్పుడు కరెక్ట్‌గా ఓల్డ్ సిటీలో ఉన్నా ఆ టైంలో.
ఆ,
న్యూస్‌లో ఇట్లా చెప్తున్నారనమాట రేడియోలో. నేను మా క్లాస్‌మేట్ దగ్గర ఉన్నాను నేనప్పుడు. సో, ఉంటే అద వాళ్ళు అక్కడ ఓల్డ్ సిటీలో ఇట్లా మత కలహాలు స్టార్ట్ అయినాయి అనేటప్పటికి ఆహ్, వాళ్ళు ఇక్కడే ఉండండి, ఎళ్ళొద్దు మీరు అని చెప్పి చెప్పారు.
ఆ,
వాళ్ళ మదర్, ఫాదర్ వాళ్ళందరూ కూడా ఉండండి అని చెప్పారు.
ఉమ్,
చెప్తే నేనన్నా లేదండి ఇక్కడ కుదరదని చెప్పి ఆహ్, నేనెక్కడ ఉండను కదా అట్లా. సో, నేను వెళ్తా అని చెప్పి నేనేం చేశానంటే గబగబా ఆహ్, ఆటో కోసం ప్రయత్నం చేసి ఒక్కటే ఒక ఆటో ఉంది.
అవును.
దానిలో ఆల్రెడీ నలుగురున్నారు. సో, అయినా సరే వాడు నన్ను కూర్చోబెట్టుకున్నాడు.
ఆ!
నేను ఎట్లా కూర్చోవాల్సొచ్చింది? ఆహ్, ఒక ఒక బార్ ఉంటది కదా దానికి. దాని మీద కూర్చున్నా.
<chuckles>
వెళ్తుంటే పోలీసోళ్ళండి. దాష్టీకం చూడండి వాళ్ళు.
కొట్టటమా?
కొట్టటము. నేను కూర్చొనుంటే వెనకాల నుంచి ఫోడుమని కొట్టిండు. అన్న ఏరా మతిపోయిందా నీకు? వెళ్తున్నాం కదా! బ్యాక్‌కెళ్ళిపోతున్నాం కదా! అన్నాను. అంటే వాడు మళ్ళీ ఎమ్మటపడిండు. ఆటో వాడేమో దంచుకొని వెళ్ళిపోయాడు వాడు. తీసుకొని వెళ్ళిపోయాడు వాడు. సో, అది విశేషం ఏంటంటే ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలవట్లేదు. ఏం ఆర్డర్స్ వచ్చాయో వాళ్ళకి తెలవదు.
అవును. అవును.
ఈ ఆర్డర్‌లొచ్చినప్పుడు what will you do? ఇప్పుడు ఇటువంటి ఆర్డర్స్ ఇప్పుడు మాధవిలత కేసులో కూడా జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
చూద్దాం.
ఎందుకంటే మాధవిలత చేతిలో ఓడిపోవడం అంటే మరి ఆహ్, ఎంఐఎం వాళ్ళకి చాలా అవమానం.
అంటే మాధవీలతని కాదు. బట్ బ బీజేపీ చేతిలో ఓడిపోవటం.
బీజేపీ చేతిలో ఓడిపోతే వాళ్ళకుండదు. మాధవిలత చేతిలో ఓడిపోతే అవమానం ఉంటుంది.
ఆ!
వాళ్ళు లేడీస్‌ని మాస్క్ మాస్క్ ఎందుకు రానివ్వరు?
అవును.
మా ముందర లేడీ కూర్చుంటే ఆమె ముందర కా ఆమె వంగి కాళ్ళకి దండం పెట్టినట్టు అయితది. మేము ఒప్పుకోం.
ఆ!
అదే కదా వాళ్ళ పరిస్థితి. అందుకే లేడీస్‌ని ముందుకు రానివ్వరు.
హ్మ్.
హ్మ్. మసీదుకి రానివ్వరు. అట్లనే వాళ్ళు మగాడుంటే నో ప్రాబ్లమ్ వాళ్ళు. సో, అదొక ద దౌర్భాగ్యం. మనం ఏం చేస్తాం చెప్పండి.
అవును.
సో, అందుకని he will take it's it's a big challenge. నేను అందుకే నాకు స్టిల్ I I doubt it. హైదరాబాద్‌లో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని నేను అనుకోను.
చూద్దాం.
నేనైతే అనుకోవట్లేదు శాస్త్రి. జరిగినాయి అంటే అదొక ఆహ్, అబ్బురమే. ఒకటి జరగటం ఒకటి, వాడు గెలవటం అయినది ప్రశాంత్ ప్రశాంతంగా జరిగినాయి అంటే వాడు గెలుస్తున్నాడని అర్థం.
అవును.
గుర్తుపెట్టుకో.
హ్మ్.
లేదు గొడవ జరిగింది అంటే వాడు గెలవట్లేదని అర్థం.
ఆ!
ఈ రెండే.
చూద్దాం.
హ్మ్. చూద్దాం.
యాహ్!
హ్మ్.
అది సార్ సంగతి.
ఇంకా?
సార్ ఆహ్, మళ్ళీ ఇంకొక ఆహ్, ఇంకొక క్వెషన్ తోటొస్తాను సార్.
ఓకేనండి. Right.
Okay sir. Thank you.
Oh!